తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని శ్రీ సరస్వతి శిశు మందిర్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు యోగా శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా సమన్వయకర్త రామాచారి మాట్లాడుతూ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుతున్నట్లు వెల్లడించారు. విద్యార్థులు యోగా చేయడం వల్ల మానసిక స్థైర్యంతో పాటు ఆత్మవిశ్వాసం పెరుగుతుందని తెలిపారు. యోగా సాధన చేయడం వల్ల ఆరోగ్యంతో పాటు మానసిక ప్రశాంతత చేకూరుతుందన్నారు. విద్యార్థులు ప్రతిరోజు కనీసం 45 నిమిషాల పాటు యోగాసనాలు, ధ్యానం చేసే అలవాటును పెంపొందించుకోవాలని సూచించారు.
విద్యార్థుల్లో స్పందన అధికంగా కనపడుతుంది. ఎందుకంటే యోగా చేయడం వల్ల విద్యార్థులలో మానసిక స్థైర్యం, తర్వాత ముఖంలో వచ్చస్సు, జ్ఞాపక శక్తి, ధారణా శక్తి పెరుగుతుందనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో తిరుమల తిరుపతి దేవస్థానం అవగాహన కలిగించేటందుకు, అంటే యోగ పైన అవగాహన కలిగించేటందుకు మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా, ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ యోగా కార్యక్రమాన్ని జిల్లా స్థాయిలో నిర్వహించాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఈరోజు ప్రపంచం మొత్తము యోగా డే 21 21st June yoga డేనే మొత్తం ప్రపంచ దేశంగా తయారైపోయింది. ప్రపంచంలోనే అన్ని దేశాలు చేస్తున్నాయి. అందుకొరకు మన దాన్ని మనము గౌరవిస్తూ దాన్ని మనము ఆస్వాదిస్తే మనందరికీ ఆరోగ్యకరంగా ఉంటుంది.